శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం అమరాపురం గ్రామంలో జడ్పీహెచ్ఎస్లో పౌర హక్కుల దినోత్సవం సందర్భంగా విద్యార్థులకు, విద్యార్థినులకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పుస్తకాలను పంపిణీ చేశారు. ఇందులో వీడీఎంసీ ఎంఎన్ మూర్తి, ఉపాధ్యాయులు తిప్పేస్వామి, వారి సిబ్బంది, విద్యార్థులు, విద్యార్థినులు తదితరులు పాల్గొన్నారు.
మన పాఠశాలకు ఇచ్చేసి అంబేద్కర్ జీవితానికి సంబంధించిన అమూల్యమైన పుస్తకాన్ని మా పిల్లలందరికీ పంచినందుకు వాళ్ళకు మొదట కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఇటువంటి పుస్తకాలు ఎన్నో ఇంకా చాలా పాఠశాలలు ఇస్తే బాగుంటుంది. ఇది పిల్లలకు చేరవలసిన సంపద. అంబేద్కర్ గారు ఈ జాతి సంపద. ఈ జాతి సంపదను ప్రతి ఒక్కరికి చేరవేసి ఆయన జీవిత విశేషాలు, ఆయన జీవితంలో ఎన్నో కష్టాలు, ఒడిదుడుకులు, అంటరానితనము, ఇటువంటి ఎన్నో ఓర్చుకొని ఉన్నత చదువులు చదివి భారతదేశానికి రాజ్యాంగ రచన చేసి అత్యున్నతమైన రాజ్యాంగం అందించిన మహాన్ వ్యక్తిని స్మరించుకుంటూ ఈరోజు ఈ పుస్తకాలు పంపించినందుకు గాను మరొక్కసారి మూర్తి సారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ నేను నా యొక్క ఉపన్యాసాన్ని ముగిస్తున్నాను.
ఎంఎన్ మూర్తి గారికి, మా పాఠశాలకు విచ్చేసి పిల్లలకి ఇంత మంచి బుక్స్ అందజేసిన ఎంఎన్ మూర్తి గారికి ధన్యవాదాలు. సార్ను తీసుకుని వచ్చిన తిప్పేస్వామి గారికి ధన్యవాదాలు. మీరు ఆ బుక్స్ని తీసుకొని దాన్ని బాగా చదువుకొని అందులో ఉండే సారాంశాన్ని అంతా బాగా మైండ్లో ఎక్కించుకొని మీ ప్రవర్తనను కూడా మార్చుకొని అంబేద్కర్ అంత గొప్ప వాళ్ళు కావాలని కోరుకుంటున్నాను.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురించి మన ఈ భావి తర పౌరులందరూ కూడా తెలుసుకునే విధంగా నేను ప్రతి గ్రామంలో ఉన్నటువంటి పాఠశాలకు వెళ్ళి ఈ పుస్తకాలని అందించాలని కోరుతున్నాను. ఈ సహాయ సహకారాన్ని తిప్పేస్వామి గారికి, ఈ క్లాస్ టీచర్ గారికి, మీ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.